Hi friends, welcome to our channel. PM Kisan 20వ instalment డబ్బులు రైతు అకౌంట్లో పడాలంటే ఈ పని తప్పనిసరిగా చేయాల్సిందే, లేకపోతే భారీ నష్టం తప్పదు. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం రైతులకు ఆదుకునేందుకు వారి నేరుగా ఆర్థిక సాయం అందించేందుకు PM కిసాన్ యోజన అందుబాటులోకి తెచ్చింది. ఎలాంటి మధ్య దళారీ వ్యవస్థ లేకుండా నేరుగా రైతు ఖాతాలోకి తిరిగి చెల్లించే అవసరం లేకుండా ఆర్థిక సాయం అందిస్తుంది. డైరెక్ట్ టు బెనిఫిషియర్ ట్రాన్స్ఫర్ పద్ధతి ద్వారా యావత్ ప్రపంచంలోనే అమలు జరుగుతున్నటువంటి అతిపెద్ద ఆర్థిక సహాయక కార్యక్రమం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చిన్న సన్నకారు రైతుల కోసం ఉద్దేశించినటువంటి స్కీమ్ ద్వారా ఇప్పటి వరకు 19 దాఫాలు డబ్బులు వేశారు. ఇప్పుడు 20వ దాఫా డబ్బులు వేసేందుకు కేంద్రం ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఆర్థిక రైతులకు అందుకునేందుకు కేంద్ర ప్రభుత్వం దీనిని అప్పు సబ్సిడీ రూపంలో కాకుండా నేరుగా రైతు అందించే ఆర్థిక సాయంగా లభిస్తుంది. రైతులకు ఆర్థిక పరిస్థితిని గుర్తించి కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించింది. 19వ ఇన్స్టాల్మెంట్కు 2025 ఫిబ్రవరి 24న తేదీన బీహార్లోని భాగల్పూర్లో జరిగిన ఈ కార్యక్రమంలో రైతులకు విడుదల చేశారు. మొత్తం 22,000 కోట్ల రూపాయలను 9.8 కోట్ల మంది రైతు బ్యాంక్ ఖాతాలో ఈ డబ్బులు నేరుగా జమ అయ్యాయి. ఇప్పుడు 20వ దఫా డబ్బులు వేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. అయితే 20వ దఫా డబ్బులను మీ అకౌంట్లో పడాలంటే తప్పనిసరిగా కొన్ని నిబంధనలు పాటించాల్సి ఉంటుంది. ఇవి ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. 2025 సంవత్సరం మేలో కానీ జూన్లో కానీ 20వ ఇన్స్టాల్మెంట్ డబ్బులు రైతు అకౌంట్లో వేసే అవకాశం ఉంటుంది. అయితే దీనికన్నా ముందు ఈకేవైసీ పూర్తి చేయడం అనేది తప్పనిసరి అని నిపుణులు పేర్కొంటున్నారు. ఓటీపీ ఆధారంగా చేసే ఈకేవైసీ చేయకపోతే మీ అకౌంట్లో డబ్బులు పడవు. కనుక మీ సమీపంలోని ఉండే సిఎస్సి సెంటర్ని సంప్రదించి ఈకేవైసీ చేయించుకుంటే మంచిది. అదనపు సమాచారం కోసం ఈ ప్రభుత్వం వెబ్సైట్ను తెలుసుకోండి. మీ ఆధార్ సంఖ్యను బ్యాంకు ఖాతాలో లింకు అయిందో లేదో చెక్ చేసుకోవాలి. లేకపోతే మీ ఆధార్ సంఖ్యను బ్యాంక్ ఖాతాలో లింక్ చేసుకోవాలి. మీ భూమి రికార్డు పేరిట ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. లేకపోతే మీ సంబంధిత గ్రామ రెవెన్యూ ఒక అధికారిని కలిసి మీ భూ రికార్డును పరిశీలించుకోవాలి. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.